పేపర్ బాయ్ నుంచి ఐఏఎస్గా మారిన లక్ష్మీషా ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కర్ణాటక రాష్ట్రంలోని హోలుగుండనహల్లి అనే డిస్టిక్లో లక్ష్మమ్మ మరియు గంగమత్తయ్య అనే దంపతులకు జన్మించారు. వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి పనులకు వెళ్తూ ఉండేవాళ్ళు. లక్ష్మీషా మరియు వాళ్ళ అన్నయ్య భోజనం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లిదండ్రులు తినేవాళ్ళు. అంటే అంత పేద కుటుంబం. ఇక ఎవరైతే ఉన్నారో ఈ లక్ష్మీషా నిర్ణయించుకున్నాడు లక్ష్మీషా నిర్ణయించుకున్నాడు అనమాట, ఎలా అయినా సరే నా చదువులకు వాళ్ళ వాళ్ళ మీద డిపెండ్ కాకూడదు, ఎలా అయినా నా సొంత ఖర్చులతోనే నేను చూసుకోవాలి నా చదువుని అని నిర్ణయించుకొని ఇంటర్లో ఫోర్త్ నాలుగు గంటలకే ఉదయం లేచి పేపర్లు వేస్తూ ఉండేవాడు. ఒకవైపు పేపర్లు వేస్తూ ఉండేవాడు, ఒకవైపు చదువుతూ ఉండేవాడు. అలా నెలకు మూడు వందలు సంపాదిస్తూ ఉండేవాడు. ఆ మూడు వందల్లో వంద రూపాయలు వాళ్ళ మమ్మీకి ఇచ్చేసి ఇంకా రెండు వందలు తన ఖర్చులకు ఉంచుకునేవాడు లక్ష్మీషా. అలా గడుస్తూ ఉంది. కొంతమంది చెప్పారు, ఇలా అగ్రికల్చరల్ డిగ్రీ చేస్తే బ్యాంకులో ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి. సో ఈయన నిర్ణయించుకొని డిగ్రీలో బీఎస్సీ చేశాడు. దాని తర్వాత ఎంఎస్సి అలహమాద్ అలహాబాద్లో ఎంఎస్సి కూడా చేశాడు. అలాగే ఢిల్లీలో పిహెచ్డి కూడా చేశాడు అనమాట. అగ్రికల్చరల్ ఇన్స్టిట్యూట్లో సైంటిస్ట్గా కూడా చేశాడు. అలా సైంటిస్ట్గా చేస్తూ ఉన్నప్పుడే ఫిలాసఫీ కూడా చదువుకున్నారు ఈయన. అలా అంతా అయిపోయింది. ఇక ఎలా అయినా సరే సమాజానికి సేవ చేయాలి అనే సంకల్పంతో ఐఏఎస్గా మారాలి అనుకున్నాడు లక్ష్మీషా. దాంతో వాళ్ళ అన్నయ్య వెంకటరమణయ్యతో కొంచెం చర్చించాడు, ఇలా అన్నయ్య నేను ఇలా ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి. దాంతో వాళ్ళ అన్నయ్య కూడా చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. సరేనా, నువ్వు ఏదైతే అనుకుంటావో దాన్ని సాధించేసేయి, కావాలంటే దానికి డబ్బులు కానీ ఏం కావాలో నేను చూసుకుంటాను అని చెప్పేసి ఒక నమ్మకం ఇచ్చాడు. సో ఇలా ఈయన టూ థౌజండ్ నైన్లో ఒకసారి అటెంప్ట్ చేస్తే ఆ ప్రయత్నం ఫెయిల్ అయిపోయింది. టూ థౌజండ్ టెన్లో మళ్ళీ అటెంప్ట్ చేస్తాడు. దాంతో ఐఎఫ్ఎస్గా మారతాడనమాట. ఈ ఐఎఫ్ఎస్గా మారిన తర్వాత హిమాచల్ ప్రదేశ్లో ఫస్ట్ పోస్టింగ్ వస్తుంది. కానీ ఇతను వెళ్ళలేదు, సంతృప్తి కాలేదనమాట, సాటిస్ఫైడ్ కాలేదు. దాంతో ఈయన ఏం చేస్తా అంటే కొన్ని రోజులు మళ్ళీ ప్రిపేర్ అయ్యి టూ థౌజండ్ థర్టీన్లో మళ్ళీ ట్రై చేస్తాడు. మళ్ళీ అటెంప్ట్ చేస్తే అప్పుడు two two hundred and seventy five rank వచ్చి ఈయన ఐఏఎస్గా మారతాడు. కర్నూలు జిల్లాలో తన ట్రైనింగ్ను కంప్లీట్ చేసుకొని కృష్ణా జిల్లాలోని నూజివీడులో సబ్ కలెక్టర్గా పోస్టింగ్ కూడా తీసుకున్నాడు. దాని తర్వాత గోదావరిలో జాయింట్ కలెక్టర్గా కూడా చేశాడనమాట. తర్వాత అతను అలా జాబ్ సెటిల్ అయిపోయిన తర్వాత కర్ణాటకకు చెందిన లక్ష్మమ్మ అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు మరియు ఒక పాప. వాళ్ళకి ఆ పిల్లలకి ఎప్పుడైతే సెలవులు దొరుకుతాయో అప్పుడు వాళ్ళ మా అమ్మ మరియు వాళ్ళ నాన్న కలిసి పొలాలకు వెళ్ళేవాళ్ళు. ఈ లక్ష్మీష ఎవరైతే ఉన్నారో కట్టెలు కూడా కొట్టేవాడు. అలా జరుగుతూ ఉండేదన్నమాట. ప్రస్తుతం ఈయన ఐఏఎస్గా అంటే కలెక్టర్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు.
Mohan UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.